Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి తిరిగి లేచిన విషయము మనందరికీ తెలిసిందే. యేసుక్రీస్తు వారిని సిలువలో ఏ కారి ఏ యొక్క ఏ వస్తువులను ఉపయోగించారో, ఆయనకు ఏమేమి చేశారు అన్నది మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారి ఎత్తు ఐదు అడుగులు పదకొండు ఇంచులు. యేసుక్రీస్తు వారి బరువు ఎనభై ఐదు కేజీలు. యేసుక్రీస్తు వారికి వేసిన సిలువ బరువు నూట యాభై కేజీలు. ఎత్తు పదిహేను అడుగులు, వెడల్పు ఎనిమిది అడుగులు, మేకుల మందము మూడు బై నాలుగు, పొడవు ఎనిమిది ఇంచులు. సిలువ వేసిన తేదీ ఏప్రిల్ నిస్సాన్ పద్నాలుగు మరియు పదిహేను తారీఖులలో. యూదా క్యాలెండర్ ప్రకారము ప్రభుశ్రీ హత్య కార్యక్రమంలో పాల్గొన్న సైనికులు మూడు వందల యాభై మంది, గుర్రపు కౌతులు యాభై. సిలువపై శ్రమకాలం శ్రమల కాలం అనగా సిలువ మొదలుపెట్టి పూర్తయ్యేంత వరకు పదిహేడు గంటలు. సిలువ మోస్తూ మూడుసార్లు పడిపోయారు. తలలో దిగిన ముళ్ళు పదిహేడు ముళ్ళు. చిందిన రక్తం ఆరు పాయింట్ ఐదు. శరీరంపై గాయాలు ఐదు వేల నాలుగు వందల ఎనభై. వీపుపైన తావు గాయాలు నూట యాభై. క్రీస్తు మన కొరకు చనిపోయి మూడో రోజున లేచి పరలోకమునకు ఎక్కిపోయి మళ్ళీ తిరిగి వస్తానని మనకు మాట ఇచ్చారు. ఆయన రాక కోసం యావత్ ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. మనము కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఆయన రాక కొరకు ఎదురు చూడాలని నా మనవి. ఆమేన్. Praise Lord.